పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పార్టీ పరిస్థితిని చక్కదిద్దేందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రంగంలోకి దిగక తప్పలేదు. సిట్టింగ్ ఎంపీల దగ్గర నుంచి వివిధ స్థాయి నేతల పార్టీని వీడుతుండటం అధినేత కేసీఆర్ ను ఆందోళనకు గురిచేస్తోంది. దాంతో ఇంతకాలం సర్దుకున్న పార్టీ అధినేత కేసీఆర్ ని రంగంలోకి దింపి పార్లమెంట్ సమీక్షను చేపట్టింది. పెద్దపల్లి, కరీంనగర్ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయగా మిగతా స్థానాలకు కసరత్తు చేసే పనిలో పడ్డారు. మరిన్ని వివరాలు మా పొలిటికల్ బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో జాతీయ పార్టీలు రెండు పోటాపోటీగా రంగంలో దిగుతుండగా ఒక్కటేసారి బీఆర్ఎస్ పార్టీ తేరుకోక తప్పలేదు. ఇప్పటికే బీజేపీ దేశవ్యాప్తంగా నూట డెబ్బై ఐదు పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులను దించితే ప్రకటిస్తే అటు తెలంగాణలోనే తొమ్మిది స్థానాలను ప్రకటించడం జరిగింది. ఆ తొమ్మిది స్థానాల్లో రెండు స్థానాలు బీఆర్ఎస్ నుంచి బీజేపీ పోయిన మాజీ అంటే సిట్టింగ్ ఎంపీలకే ఆ స్థానాలు కేటాయించడం జరిగింది. అంటే ఆ బీజేపీ థ్రెట్ బీజేపీ థ్రెట్ బీఆర్ఎస్కు ఏ స్థాయిలో ఉందనేది ఈ విషయాన్ని గమనించినటువంటి బీఆర్ఎస్ అధినేత సీఎం కేసీఆర్ వెంటనే తేరుకొని ఈరోజు తెలంగాణ భవన్లో సమీక్ష సమావేశం పెట్టడం జరిగింది. తనే స్వయంగా నాయకులతో మాట్లాడడం జరిగింది. పెద్దపల్లి, కరీంనగర్ ప్రత్యేకంగా ఈ రెండు స్థానాల నాయకులను పిలిపించుకొని టీఆర్ఎస్ భవన్లో సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. వారికి ఒక ఉత్సాహాన్ని కలిగించే ప్రయత్నం చేసినట్లు మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు బీఆర్ఎస్ కరీంనగర్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్యనే పోటీ ఉంటుందని కార్యకర్తలకు, శ్రేణులకు, నాయకులకు ఉద్బోధించడం జరిగిందని తెలుస్తుంది. అదేవిధంగా పెద్దపల్లి, కరీంనగర్కు సీట్లు అయితే ముందు ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. పెద్దపల్లికి కొప్పుల ఈశ్వరు మాజీ మంత్రి, అలాగే మాజీ పార్లమెంట్ బోర్డు మాజీ ఎంపీ, పార్లమెంట్ బోర్డు ప్లా ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షుడిగా పనిచేసిన బి వినోద్ కుమార్ను ప్రకటించే అవకాశం ఉన్నట్లు అభ్యర్థులు ఖరారైనట్లు దాదాపు తెలిసింది. ఈరోజు మంచి దినం కాకపోవడం అనే సెంటిమెంట్తో రేపు ప్రకటించే అవకాశం ఉంది రెండు పేర్లు అధికారికంగా. అది వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటిస్తారా ప్రెస్ మీట్ ద్వారా, లేదా కేసీఆర్ ప్రకటిస్తారా అనేది మాత్రం సందేహంగా ఉంది. ఆ రెండింటి ఆ రెండు విషయాల పట్ల క్లారిటీ రావాల్సి ఉంది. కొందరు నాయకులైతే ప్రెస్ మీట్ ద్వారా రేపు కేటీఆర్ ప్రకటించే అవకాశం ఉందని చెప్తుండగా, మరికొందరు ఏకంగా అధినేత కేసీఆరే ఈ ప్రకటించే ఈ రెండు పేర్లను ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే మిగతా పార్లమెంట్ స్థానాల్లో కూడా కసరత్తు మొదలుపెట్టినట్లు స్టార్ట్ అయింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పదిహేడు స్థానాలకు కూడా అభ్యర్థుల్ని స్క్రీనింగ్ చేసినట్లు కూడా వార్తలు అందుతున్న పరిస్థితి. అటు అధికారంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ దూకుడుగా ఉండగా మరొకసారి మూడోసారి కేంద్రంలో అధికారంలోకి రావాలి, హ్యాట్రిక్ కొట్టాలని బీజేపీ అండ్ ఎన్డీఏ పక్షాలు, ఎన్డీఏ కూటమి మరికొంత దూకుడుగా ప్రవర్ అంటే వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఇక ఆలస్యం చేస్తే లాభం లేదన్న నిర్ణయానికి సీఎం కేసీఆర్ వచ్చినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ భవన్లో ఈ రెండు పార్లమెంటు నేతలతో భేటీ అయినట్టు తెలుస్తుంది. రేపు ఎల్లుండి మరికొంతమంది మరికొన్ని పార్లమెంటు నేతల నుంచి అంటే నేతలతో భేటీ అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే జహీరాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్, అలాగే నాగర్ కర్నూలు నుంచి పి రాములు బీజేపీకి వెళ్ళడం జరిగింది పార్టీ వదిలిపెట్టేసి. అలాగే మరికొంతమంది కూడా ఈ జాబితాలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. రంజిత్ రెడ్డి, చేవెళ్ళ సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి తాను పోటీకి సుముఖంగా లేరని కూడా తెలుస్తోంది. ఏకంగా అధినేత కేసీఆర్కే తాను పోటీ చేయనని చెప్పినట్లు కూడా వార్తలు అందుతున్న పరిస్థితిలో ఎలా ఈ వ్యవహారాలు చక్కదిద్దాలనే అంశానికి ఏకంగా రంగంలోకి కేసీఆర్ దిగినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఇప్పుడు గతంలో అయితే కేటీఆర్, హరీష్ రావు కీలకంగా పనిచేసి పార్లమెంటు స్థానాల సమీక్షలు పెట్టారు. అయినప్పటికీ కూడా పార్టీ ఒక కొలిక్కి రాకపోవడంతో ఇక లాభం లేదనుకున్న అధినేత కేసీఆర్ తనే రంగంలోకి దిగారు. ఇప్పుడు వరుసగా తనే పార్లమెంటు వారీగా సమీక్షలు చేసే పనిగా చేపట్టారు. అదేవిధంగా మరోవైపు వరంగల్ నుంచి కూడా మాజీ ఎమ్మెల్యే, వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే అరూర్ రమేష్ కూడా బీజేపీలోకి మారే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే గుండు సుధారాణి, వరంగల్ మేయర్గా ఉన్నటువంటి గుండు సుధారాణి కాంగ్రెస్కు వెళ్ళొచ్చు అనే అవకాశాలు, అంటే కాంగ్రెస్ వెళ్ళే ప్రయత్నాల్లో ఉన్నారని తెలుస్తోంది. కాబట్టి ఇట్లే వదిలేస్తే ఇంకా కొంతమంది నేతలు కూడా చేజారిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే పార్లమెంట్ అంటే ఎంపీపీ కావచ్చు, స్థానిక సంస్థల నుంచి జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా పెద్ద ఎత్తున అవిశ్వాసాల తీర్మానాలకు ఎదుర్కొంటూ పార్టీలు మారుతున్న పరిస్థితి, సిట్టింగ్ బీఆర్ఎస్ చైర్పర్సన్లు పదవి కోల్పోతున్న పరిస్థితి. ఈ మొత్తం పరిస్థితి ఇలాగే కొనసాగితే పార్టీ కార్యకర్తలు నిరుత్సాహపడే అవకాశం ఉందన్న అవకాశం ఉందన్న ఆలోచనతో సీఎం కేసీఆర్ దిద్దుబాటు చర్యలకు తనే ఏకంగా స్వయంగా రంగంలో దిగినట్టు తెలుస్తూ ఉంది. ఈ రేపు రేపు ఈ పరిణామాలన్నీ కూడా మరి బీజేపీ కాంగ్రెస్ ధాటికి తట్టుకొని బీఆర్ఎస్ నిలబడుతుందా, లేదంటే ఈ ఈ ఆ పార్టీ తాకిడికి మరి బలవుతుందా, ఆ రెండు పార్టీల ధాటి నుంచి పార్టీని ఎట్లా నిలబెట్టుకుంటారు సీఎం కేసీఆర్ అనేది చాలా ఆసక్తికరంగా మారుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనితో శ్రీనివాస్, sitivision, Hyderabad.